ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు సమాధానం కలుగునుగాక. షలోం. క్రైస్ట్ షలోం పరిచర్ల నుండి మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతనమైన మాసములోనికి ప్రవేశించడానికి, అడుగు పెట్టడానికి, చూడడానికి మన ఎడల తన యొక్క కృపను చూపినటువంటి దేవునికి మనము స్తుతి ఘన మహిమలు చెల్లించవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. ఈ ఉదయకాల సమయంలో ప్రాముఖ్యంగా మనం మొదటిగా చేయవలసిన కార్యం ఏంటి అంటే, గడచిన మాసమంతా మనకి తోడయ్యుండి మనకు సహాయము చేసి మనల్ని నడిపించి మనల్ని సజీవుల లెక్కలో ఉంచినటువంటి దేవునికే మనము స్తుతిఘన మహిమలు చెల్లించాలి. దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఉదయకాల సమయంలో అలాగే ప్రభు సన్నిధిలో కాసేపు మోకాళ్ళు వంగి గడచిన మాసమంతా దేవుడు చేసిన మేలుల్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతించాలని దేవుని సేవకుడుగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మీలో చాలామందికి తెలుసు, మాసములో మొదటి దినం మటుకే కేవలం రెండు నిమిషాల కన్నా కొంచెం అధిక సమయం ఈ యొక్క సందేశం ఉంటుంది. అయితే మాసము అంతా కూడా కేవలము రెండే నిమిషములు ఉండునట్లుగా ప్రయత్నం చేస్తున్నాం. దాని యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశము, ఉదయకాల సమయంలో దేవుని యొద్ద నుండి మిమ్మల్ని బలపరిచేటటువంటి ఒక చిన్ని సందేశం, ఒక చిన్ని వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. కేవలము ఇది విని మీరు దినాన్ని ప్రారంభించడం కాదు. ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని ముందు ప్రేమించాలి, ధ్యానించాలి. ఆ వాక్యాన్ని మీరు కంఠస్థ చేయాలి. తరచూ మనం ఆ వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా వాక్యం అంటుంది కదా, దివారాత్రములు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు, అతడు నీటి కాలువలో ఎవరిన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. గమనించండి ప్రియులరా, మీరు చేయు కార్యములన్నీ సఫలమవ్వాలి అంటే చక్కని ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. క్రమశిక్షణ కలిగిన ప్రార్థనా జీవితము, స్థిరముగా దేవుని యొక్క వాక్యాన్ని చదివేటటువంటి అలవాటు మనం కలిగి ఉన్నప్పుడు మనము తలపెట్టే కార్యములు అన్నిటిలో కూడా దేవుడు జయమును అనుగ్రహిస్తారు అని దేవుని సేవకుడుగా తెలియచేస్తూ ఉన్నాను. రీసెంట్గా నాతో పాటు ఇజ్రాయెల్ దేశం వచ్చినటువంటి సంతోషమ్మ గారు అని చెప్పి ఒంగోలు ప్రాంతంలో ప్రతిరోజు ఉదయకాల సమయంలో మన రెండు నిమిషాల సందేశాన్ని చూస్తారు. ఆ అమ్మగారు నాకు కాల్ చేసి ఒక మాట చెప్పారు, అయ్యా ఉదయకాల సమయంలో మా ఊర్లో ఆ స్పీకర్లో ఈ యొక్క వాక్యాన్ని వినిపిస్తున్నాను, మా ఊరంతా మీ వాక్యం వింటున్నారు అని అమ్మగారు తెలియజేసినప్పుడు నిజంగానే ప్రభుని స్తుతించాను. అంత వృద్ధాప్యంలో కూడా దేవుని మాటలు ఇతరులకు అందించబడాలి, దేవుని సువార్త జరగాలనే ఉద్దేశంతో తను బాధ్యత తీసుకుని ప్రతిరోజు ఉదయకాల సమయంలో రెండు నిమిషాల సందేశాన్ని అనేకులకు వినిపిస్తున్నారు. ఎంత గొప్ప కార్యం కదండి. మీలో కూడా చాలామంది ఉదయకాల సమయంలో స్టేటస్ పెడుతూ ఉన్నారు, అనేక మందికి వీడియోల్ని షేర్ చేస్తున్నారు. అనేక మంది నాకు కాల్ చేసి, దేవుడు మాకు ఈరోజు ఏ అవసరమైతే ఉందో మా యొక్క సిచ్యువేషన్కి తగినట్లుగా దేవుడు మాట్లాడుతున్నాడు, మీ ద్వారా దేవుడు మాకు ఇస్తున్నటువంటి శ్రేష్టమైన వాగ్దానాలను బట్టి మేము దేవునిలో బలపడుతున్నాము, దేవుడు మమ్మల్ని బలపరుస్తున్నాడు, దేవుడు మాతో మాట్లాడుతున్నాడు అని అనేక మంది తెలియజేస్తున్నప్పుడు దేవుడు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ప్రతి నెల ముప్పై వేల మందిని దర్శించడానికి దేవుడు కృప చూపించాడు. ఎక్కడో ఈ పల్లెటూరులో ప్రారంభించబడిన ఈ చిన్ని పరిచర్య ప్రతి నెల ఇంతమందికి ఆశీర్వాదకరంగా ఉండడమును బట్టి ప్రభు నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఒక చిన్న మనవి, ఉదయకాల సమయంలో ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి ఒకటి. రెండవది, ఈ వాక్యాన్ని అనేకులకి షేర్ చేయండి. యూట్యూబ్ ఛానల్ శరత్ బాబు పుత్తూరు అని టైప్ చేసినా, లేకుంటే క్రైస్ట్ షాలోమ్ మినిస్ట్రీస్ పుత్తూరు అని మీరు టైప్ చేసినా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ వాక్యాన్ని మీరు సులభంగా వినడానికి, అనేకులకి షేర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మూడో ప్రాముఖ్యమైనటువంటి ప్రకటన, ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ పరిచర్య కొరకు మీ వంతు ఆర్థిక సహాయాన్ని అందించండి. మా PhonePe number, Google Pay number కూడా ఉన్నాయి. వాటి ద్వారా కూడా మీరు మీకు తోచినంత ప్రభు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది ఆర్థికంగా సహాయం చేయండి. తద్వారా ఈ పరిచర్య ఇంకా బలముగా అనేకులకి అందించబడ్డానికి అవకాశం ఉంటుందని దేవుని సేవకుడుగా తెలియజేస్తున్నాను. నాకు సంఘం లేదు, నేను ఎవాంజలిస్ట్ని కనుక అనేక ప్రాంతాలకి దర్శిస్తూ ఉంటాను, అనేక ప్రాంతాలకి మీటింగ్స్ వెళ్తూ ఉంటాను. ఆ మీటింగ్స్ అన్నింటిని కూడా అప్డేట్ చేస్తున్నాం. ఆ దగ్గర ప్రాంతాల్లో నేను వచ్చినప్పుడు మీరు ఆ ప్రాంతంలో ఉంటే దయచేసి నాకు కాల్ చేయండి, నన్ను వచ్చి కలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మిమ్మల్ని కలవడానికి నేను ఎంతగానో సంతోషపడుతూ ఉన్నాను. మీ ప్రాంతానికి ఒకవేళ రావాలి, దేవుని వాక్యం అందించాలంటే నాకు జ్ఞాపకం చేయండి, మా టీం వారిని సంప్రదించండి. మీ కొరకు సమయం కేటాయించి మీ ప్రాంతానికి రావడానికి మేము ఇష్టపడుతున్నాం. అనేక సంఘాలకి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the denominations, ఏ సంఘ భేదం లేకుండా పిలిచిన ప్రతి ప్రాంతానికి వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తూ ఉన్నాను. ఈ మాసము కొరకు, ఈ దినం కొరకు దేవుడు నా కొరకు ఏ వాక్యాన్ని ఉంచి ఉన్నారని మీరు ఆసక్తితో ఎదురు చూస్తూ ఉంటే తొంభై ఒకటవ కీర్తన పదియవ వచనంలో దేవుడి శ్రేష్టమైన వాగ్దానాన్ని మీకు ఇస్తూ ఉన్నారు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు రెండు వాగ్దానాలు ఇస్తున్నాడు. ఒకటి, అపాయం ఏమీ రాదు. దేని గురించి భయపడుతూ ఉన్నారు? ఆర్థిక సమస్యల, అనారోగ్య సమస్యల, కోర్టు కేసుల గురించా, బిడ్డల భవిష్యత్తును గురించా, ఏదైనా అపాయం జరిగిపోతుందేమో భయపడుతూ ఉన్నారా? ఆందోళన చెందుతూ ఉన్నారా? ఎవరైనా మిమ్మల్ని భయపెడుతూ ఉన్నారా? ఏదైనా ఒక కార్యం మిమ్మల్ని భయపెడుతూ ఉన్నదా? ప్రభు మాట్లాడుతున్నాడు, అపాయము రాదు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. వీలైతే ఒకసారి ఆమేన్ చెప్తారా? అపాయం రాదు, దేవుడు తోడున్నాడు. ఎందుకు భయపడతారు? ఎందుకు కలవరపడతారు? ఎందుకు ఆందోళన చెందుతున్నారు? ఎవరు సహాయం చేయలేదా?
అందరూ చేతులను వెనక్కి తీసేశారా? అయితే ప్రభు చేయి నీ కొరచగాలేదు, దాన్ని జ్ఞాపకం చేసుకో. ఎవరు సహాయం చేసినా చేయకపోయినా, ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా, ఎవరు నీకు తోడున్నా లేకున్నా ప్రభు నీకు తోడై ఉన్నాడు. ఈ విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. అపాయం నీ యొద్దకు రాదు. రెండో మాట, ఏ తెగులు నీ గుడారమును, అనగా నీ గృహంలో ఉన్నటువంటి వారి చుట్టూ దేవుడు దేవదూతలను కాపుదలగా ఉంచి సిలువ రక్తము చేత అగ్ని కంచెను వేసి కుటుంబంలో ఉన్నటువంటి వారికి కూడా ఏ ఇబ్బంది కలగకుండా దేవుడు కాపాడుతాడని వాగ్దానం చేస్తూ ఉన్నారు. కనుక మీరు ఈ మాసము ఈ వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థన చేయాలి. ప్రభువా, అపాయం ఏది రాదన్నావు, నీకు స్తోత్రం. ఏ తెగులు నా గుడారమును సమీపించదన్నావు, నీకు స్తోత్రం. ఈ నెల మీరు కట్టవలసినటువంటి ఇంటి రెంట్ విషయంలోను, కరెంటు బిల్లు విషయంలోను, పిల్లల ఫీజు విషయంలోను, వడ్డీల విషయంలోను, బ్యాంక్ లోన్ల విషయంలోను, డ్వాక్రా విషయంలోను, రాస్ విషయంలోను, ఇంటర్నెట్ బిల్లు విషయంలోను, పిల్లల వ్యాన్ విషయంలోను, నీ సరకుల విషయంలోను, ప్రతి విషయంలో కూడా దేవుడు బాధ్యత కలిగి ఉన్నారు. దేవుడు సహాయం చేస్తారు. ఈ పట్టీని నేను ప్రతి మాసం ఎందుకు జ్ఞాపకం చేస్తానో తెలుసానండి? ఆ చిన్ని చిన్ని విషయాలు కూడా దేవుడు పట్టించుకుంటున్నాడు గనుక, దేవుడు అవసరతలు సంధిస్తాడు గనుక, దేవుడు సహాయం చేస్తాడు గనుక భయపడొద్దండి. ఇవన్నీ మీరు చేసుకుంటూ దేవుని పరిచర్యను కూడా ప్రోత్సహించాలి. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తుంటాను, మీరు వెళుతున్న సంఘంలో మీ దశమ భాగాలు కానుకలు ఇవ్వండి. ఆ తరువాత నాకు లేకుంటే వేరే సేవకులు ఎవరికైనా ప్రభు మిమ్మల్ని ప్రేరేపించుకొలది, దేవుడు మీకు సహాయం చేసే కొలది సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. అయితే ప్రాముఖ్యంగా మొదటిగా మీ సంఘాన్ని ప్రేమించండి, మీ సేవకుడిని ప్రేమించండి, వారికి సహాయం చేయండి, వారికి సహకారాన్ని అందించండి. దేవుడు నీ గుడారములో పిండియు నూనెయు కొదువు లేకుండా, అనారోగ్యము రాకుండా, ఆర్థిక సమస్యలు రాకుండా దేవుడు మెండైన దీవెనలు కుమ్మరిస్తారు అని దేవుని సేవకుడిగా తెలియజేస్తున్నాను. మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అనుదినము స్టేటస్ పెడుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీరు కూడా ఈ పరిచర్యలో పాలిభాగస్తులు. ఎవరైతే ఈ పరిచర్యకి సహాయం చేస్తున్నారో దేవుడు నన్ను ఆశీర్వదించిన కొలది అదే రీతిగా వారిని కూడా ఆశీర్వదించునుగాక. ధైర్యంగా ఈ దినాన్ని ఎదుర్కోండి. దేవుని సన్నిధి మీకు తోడుగా వచ్చి మీ ప్రతి అవసరతని నెల సంధించి మీరు ఊహించని బలమైన అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవుడు జరిగించునుగాక. ధైర్యంగా ఈ దినాన్ని ఎదుర్కోండి. ప్రియ పరలోకపు తండ్రి, గడిచిన మాసమంతా మీ కృపలో నాయన మమ్మల్ని జ్ఞాపకము చేసుకుని మా ప్రతి అవసరతను సంధించి ప్రభువా మరొక నూతనమైన మాసములో అడుగు పెట్టడానికి మీరు చూపిన కృప కొరకై వందనాలు. ఈ మాసమంతా మీరు మాకు తోడుగా ఉండండి, మా కుటుంబంతో తోడుగా ఉండండి. ఏ అపాయము రాదు అన్నారు, మీకు వందనాలు ప్రభువా. ఏ తెగులు నీ గుడారమును సమీపించదన్నావు, మీకు స్తోత్రం ప్రభువా. మాకు తోడుగా ఉండి నడిపించి బలమైన కార్యాలు మా ప్రియుల జీవితంలో, మా జీవితంలో జరిగించమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకొనుచు యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.